హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathaluకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు అదృష్టదేవత. ఇది ఆఫ్రికా జానపద కథ. ఆఫ్రికా దేశంలో ఒక బెస్తవాడుండేవాడు. వాడు ఒక పెద్ద సరస్సులో చేపలు పట్టేవాడు. చేపలను పట్టడానికి గాను వాడు పెద్ద పెద్ద వల్లికల్లాంటి ఊతలు ఉపయోగించేవాడు. వాడు తన తెప్పలో ఈ ఊతలను పట్టుకొని పోయి సరస్సు అట్టే లోతు లేని చోట వాటిని తాళ్లతో కట్టి దించేవాడు. తాళ్ల చివర కర్ర ముక్కలు కట్టడం చేత అవి పైకి తేలి ఊతలు ఎక్కడెక్కడ ఉన్నది వాడికి సులువుగా తెలిసేది. ఇంటికి వెళ్ళేటప్పుడు ఈ ఊతలన్నింటినీ పైకి లాగి వాటిలో చిక్కిన చేపలతో పొట్టపోసుకుండేవాడు. ఒకనాడు బెస్తవాడు తన ఊతలను ఒక్కొక్కటిగా పైకి లాగసాగాడు. రెండు ఊతల్లో ఒక్క చేప కూడా లేదు. మూడో దానిలో ఒక చిన్న ఎండ్రకాయ మాత్రం ఉన్నది. కాని నాలుగోది చాలా బరువుగా పైకి లేచింది. అమ్మయ్యా, నా అదృష్టం పండింది, నా దరిద్రం తీరిపోయింది అనుకుంటూ వాడు ఆ ఊతని తెప్ప మీదకి లాక్కున్నాడు. అందులో ఎండి వరడుగట్టిన ఒక ముసలిది మాత్రం ఉన్నది. బెస్తవాడి ఆశ్చర్యము క్షణంలో అసహ్యంగా మారింది. వాడా ముసలిదాన్ని మళ్లీ సరస్సులోకి తోయబోయాడు. కాని ఆమె వాడితో, మళ్లీ నన్ను నీటిలోకి తోసేయకు బాబు, నీ వెంట నన్ను మీ ఇంటికి తీసుకుపో, నీకేమీ నష్టం ఉండదులే అన్నాడు. నిన్ను మా ఇంటికి తీసుకుపోతానా? తాను దూరా కంతాలేదు మెడకు డోలన్నట్టుగా నేనే పొట్టపోసుకోలేక చస్తుంటే నిన్ను కూడా ఎక్కడ పోషించేది అన్నాడు బెస్తవాడు. కాని ముసలిది కాళ్లావేళ్లా పడి వాణ్ణి వదిలిపెట్టక వాడి ఇంటికి వెళ్ళింది. వాడు అయిష్టంగా తన కూడులో నుంచే కొంత ముసలిదానికి కూడా పెట్టాడు. ఇద్దరూ తిండి తిన్నాక వాడు, నాకేదో లాభం కలుగుతుందన్నావుగా ముసలితొక్క, ఈ లాభం ఏమిటో స్పష్టంగా చెప్పు, విని సంతోషిస్తాను అన్నాడు. రేపు సాయంకాలం లోపల నువ్వొక పశువుల మందకు యజమానివి కాబోతున్నావు. అందుచేత విశాలమైన పశువుల దొడ్డి ఒకటి తయారు చేసుకో అన్నది ముసలిది. బెస్తవాడు ఏవేవో ప్రశ్నలు వేశాడు. కాని ఆమె నేను చెప్పినట్లు చెయ్యి అన్నది. బెస్తవాడు తనలో తాను గొణుక్కున్నాడు. అయినా వాడు మర్నాడల్లా శ్రమపడి చుట్టూ ముళ్ల కొమ్మలతో బలమైన కంచెకట్టి పశువుల దొడ్డి తయారు చేశాడు. అది పూర్తయ్యేసరికి సూర్యాస్తమయం కావచ్చింది. ఈ పని పూర్తి అయిన మరుక్షణమే సరస్సు దిక్కురించి పశువుల అరుపులు వినవచ్చాయి. త్వరలోనే ఒక ఎద్దు వెంబడి అనేక ఆవులు దూడలు పెద్ద మందగా వచ్చి పశువుల దొడ్డిలో ప్రవేశించి రోజు అలవాటైన వాటి మాదిగా తలా ఒకచోట పడుకున్నాయి.
ఇక నుంచి బెస్తవాడి జీవితం పూర్తిగా మారిపోయింది. వాడిప్పుడు పేదవాడు కాకపోగా మహాధనికుడు. ఆ చుట్టుపట్ల చాలా మైళ్ళ మేర వాణ్ణి మించిన ధనికుడు లేడు. వాడు పొలాలు కొనుక్కున్నాడు, పెళ్లి చేసుకుని ఒక ఇంటివాడయ్యాడు. ఆ ప్రాంతాల ఉండే ఘరానా మనుషులతో పాటు జమయ్యాడు. ఎవరన్నా సలహా అడగటానికి వస్తే గడ్డం నిమురుకుంటూ, నాకిదే పని అనుకున్నావా? రేపు కనిపించు చూస్తాను, వట్టి చేతులతో వచ్చేవు అని దర్పంగా మాట్లాడటం నేర్చుకున్నాడు. ఈ విధంగా 6 మాసాలు గడిచాయి. ఒక రోజున బెస్తవాడు పొరుగుళ్ళో విందు జరిగితే అక్కడికి వెళ్ళాడు. అక్కడ బాగా తిని మితిమించి సారాయి తాగాడు. విందు ముగిసేసరికి పొద్దుపోయింది. బెస్తవాడు తూలుతూ అవకాశం దొరికితే ఎవరి మీదనైనా విరుచుకుపడటానికి సిద్ధంగా ఇంటికి వచ్చాడు. ఇంట్లో అందరూ తలుపులు వేసుకుని గాఢ నిద్రలో మునిగి ఉన్నారు. తలుపు తలుపు, కామందు వచ్చాడు, తలుపు తెరవండి అని వాడు కేకలు పెట్టాడు. కాని ఎవరూ పలకలేదు. వాడికి ఆగ్రహం తన్నుకొచ్చింది. ఏమిటి, నేనంటే అంత అలుసైపోయిందా? సరస్సులో నుంచి నేను పైకి తెచ్చినా ఆ ముసలితొత్త ఏం చేస్తున్నది? లేచి తలుపు తీయవే ముసలిపీనుగా అని అరిచాడు. వాడి మాట వాడి నోట ఉండగానే తలుపులు తెరిచి ముసలిది వాకిట నిలబడింది. ఆమె వాడి కేసు చురచురా చూస్తూ, నువ్వు నన్ను నిష్కారణంగా తిట్టావు. చేసిన మేలు మరిచే వాళ్ళ దగ్గర, మసలుకోవటం తెలియని వాళ్ళ దగ్గర నేనుండను. రేపు నా చోటుకి నేను వెళ్ళిపోతున్నాను అన్నది. ఓయబ్బో, పోతే పో, పీడ విరగడైతుంది అన్నాడు బెస్తవాడు. మర్నాడు ఉదయము ముసలిది నిద్రలేచింది. పక్కబట్టలు చక్కగా మడిచిపెట్టింది. అంట్ల గిన్నెలు శుభ్రంగా తోమింది. ఇల్లు ఊడ్చింది. ఇంటి నుంచి ఒక్క పూచుక పుల్ల కూడా తీసుకోకుండా వెళ్ళి పశువుల దొడ్డి వాకిలి తెరిచింది. తర్వాత ఆమె సరస్సు కేసి నడిచింది. పశువులన్నీ జంటలు జంటలుగా ఆమె వెనక బయలుదేరి వెళ్ళి ఆమెతో పాటు సరస్సులో ప్రవేశించి కనిపించకుండా పోయాయి. బెస్తవాడు మళ్ళీ చేపలు పట్టి జీవించే స్థితికి వచ్చేశాడు. వాడి అదృష్టదేవత వెళ్ళిపోయింది. కథ అయిపోయింది. మరొక కథ. కథ పేరు చెవిటిమాలోకం. ఒక గ్రామంలో ఒక మఠం ఉండేది. ఆ మఠంలో ఒక సిద్ధుడు, ఆయన శిష్యుడు ఉండేవారు. ఒకనాడు సిద్ధుడు తన శిష్యుడితో, ఒరే, నువ్వు గ్రామానికి వెళ్ళి కొంచెం పొగాకు పట్టుకురారా అన్నాడు. శిష్యుడికి పుట్టేడు చెవుడు. గురువుగారు తనని పచ్చడి పట్టుకు రమ్మన్నాడనుకుని వాడు బయలుదేరి గ్రామానికి వెళ్ళాడు.
ఒక ఇంటి ముందు ఒక పిల్ల మగ్గం మీద కూర్చొని నేస్తున్నది. అమ్మాయి, మఠానికి పచ్చడి కాస్త భిక్ష పెడతావా అని శిష్యుడు అడిగాడు. ఆ పిల్లకు చెవుడే. అంచేత శిష్యుడు అడిగిన మాట ఆమెకు మరొక రకంగా వినిపించింది. ఈ నేసే పంచె సొంతానికి కాదు, అమ్మకానికే అన్నది ఆమె. ఈ భాగ్యానికే కోపం దేనికి? నీకు చెయ్యి విడిగా లేకపోతే నేనే లోపలికి వెళ్ళి ఇంత పచ్చడి తీసుకుంటానుగా అంటూ చెవిటి శిష్యుడు ఇంట్లోకి జొరబడి వంటిల్లు వెతికి కనిపించిన పచ్చడి కాస్తా తీసుకుని మఠానికి తిరిగి వెళ్ళిపోయాడు. మగ్గం మీద పనిచేసుకునే చెవిటి పిల్ల శిష్యుడు చేసిన పని గమనించి వాళ్ళమ్మ దగ్గరికి పరిగెత్తింది. ఆ పిల్ల తల్లి ఊరి చెరువు గట్టున బట్టలు ఉతుకుతున్నది. అమ్మా చూడవే, ఆ మఠంలో ఉండే కుర్రవాడేం చేశాడో? నేను మగ్గం మీద కూర్చొని పని చేసుకుంటుంటే వచ్చి నేసే బట్ట సొంతానికా అమ్మకానికా అని అడిగాడు. నిజంగానే అడుగుతున్నాడు కాబోలు చెప్పాను. అంతలోనే చటుక్కున ఇంట్లోకి చొరబడి చెప్పకుండా పెట్టకుండా పచ్చడి కాస్త పట్టుకొని చక్కాపోయాడు అని చెవిటి పిల్ల తన తల్లితో ఫిర్యాదు చేసింది. తల్లి ముక్కు మీద వేలేసుకుని నిర్ఘాంతపోతూ, ఓసి, నీకిప్పటినుంచే పెళ్లి ఆలోచనేమిటే? నీకంటే కూడా ఎదిగిన వాళ్ళకింకా సంబంధాలు కూడా చుట్టం లేదు కదా. అయినా ఆ గొడవేదో మేం చూస్తాంలే, నువ్వెళ్ళి పని చూసుకో. నాతో అన్నావు గనుక సరిపోయింది, మరొకరు వింటే నవ్విపోదురు. ఇంత చిన్నపిల్లకప్పుడే పెళ్లి రంది ఏమిటా అని. పద పద అన్నది. ఆవిడకి కూడా పుట్టేడు చెవుడు. కూతురు వెళ్ళి యథాప్రకారం మగ్గం మీద పని సాగించింది. తల్లి తన చాకి పని కానిచ్చుకుంటూ ఆలోచించింది. నిజంగా కూతురికి పెళ్లి ఆలోచనే కలిగితే చేసేయటమే మంచిదేమో. ఎందుకైనా మంచిది, వాళ్ళ నాన్నతో ఈ విషయం మాట్లాడి చూస్తాను, ఆయన ఏమంటాడో అనుకుని ఆమె పిండిన బట్టలు భుజాన వేసుకుని ఇంటికి వచ్చింది. ఆవిడ భర్త రోజూ ఒకచోట కూర్చుని బుట్టలు, పళ్ళికలు, గంపలు, చాటలు అవి అల్లుతూ ఉంటాడు. ఆవిడ తడి బట్టలు పరిచి ఆరవేసి భర్త పని చేసుకునే చోటికి వెళ్ళి, చూసావా, అమ్మాయి పెళ్లి కోసం తొందరపడుతోంది, దానికింకా పెళ్ళీడు రానేలేదు. నేను చెరువు దగ్గర బట్టలు తుక్కుంటుంటే కొంప మునిగినట్టు పరిగెత్తుకుంటా వచ్చి తనకు పెళ్లి చేసి తీరాలని కూర్చున్నది. చూస్తాంలే, నువ్వెళ్ళి పని చూసుకొని పంపించేశాను. మీ సలహా ఏమిటి? కొంతకాలం ఆగుదామా, లేక దానికిప్పుడే పెళ్లి చేసేద్దామా అన్నది. ఆమె భర్త పని మానేసి ఆమె చెప్పిందంతా శ్రద్ధగా విని, ఈ భాగ్యానికి నువ్వు జామున్నరసేపు వాదించడం అనవసరం. గుండ్రంగా ఉండేవి జల్లెళ్ళు, చాటలు నలుచదరంగానే ఉంటాయి అన్నాడు. అతడికి చెవుడే.
మరొక కథ. ఈ బేతాళ కథ పేరు అక్రమమైన శిక్ష. పట్టు వదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, చూడగా చూడగా నీకెవరో పెద్ద శిక్ష విధించినట్లుగా నాకు తోస్తున్నది. ఈ ప్రపంచంలో నిరపరాధులు కూడా అక్రమంగా శిక్ష పొందుతారు. ఆ సంగతి స్పష్టం చేసే ఒక చిన్న కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. ఒక కుగ్రామంలో కన్నయ్య అనే పేద కుర్రవాడొకడు ఉండేవాడు. వాడికి ప్రపంచంలో నా అన్న వారెవరూ లేరు. వాడు ఒక ధనికుడి ఇంట పనిచేస్తూ బుద్ధి తెలిసినప్పటి నుంచి ఉదరపోషణ చేసుకుంటున్నాడు. ఒకనాడు ధనికుడి ఇంటికి కొందరు బంధువులు యాత్ర చేసి వచ్చారు. వారు అనేక పుణ్యక్షేత్రాలు తిరిగి వచ్చి వాటి గురించి చెబుతుంటే కన్నయ్య కూడా ఎంతో ఆసక్తిగా విన్నాడు. ముఖ్యంగా వాళ్ళు బృందావనం గురించి చెప్పిన మాటలు కన్నయ్య మనసులో బాగా నాటాయి. ఎలాగైనా బృందావనం వెళ్ళి అక్కడి స్థలాలన్నీ చూడాలని వాడి ప్రాణము కొట్టుకుపోయింది. బృందావనం చూడని జన్మ ఎందుకు అనుకున్నాడు వాడు. అయితే కన్నయ్య దగ్గర చిల్లి గవ్వలేదు. యాత్రలు చెయ్యాలంటే పుష్కలంగా డబ్బు కావాలి, లేదా డబ్బు గల వాళ్ళు వెంట పెట్టుకుని తీసుకుని వెళ్ళాలి. కన్నయ్య యజమాని తలుచుకుంటే ఎన్ని యాత్రలైనా చేయగలడు. కానీ ఆయనలో యాత్రలు చెయ్యాలన్న కోరిక ఏమాత్రమూ లేదు. ఆయన తమ ఇంటికి వచ్చిన బంధువులతో కూడా, ఎందుకు వచ్చిన దేశాటన, దారి పొడుగునా దొంగల భయం, రోగం వస్తే చూసేవాళ్ళు కూడా ఉండరు, దేవుడు అంతటా ఉన్నాడు అన్నాడు. కన్నయ్య ఎవరితోనూ చెప్పకుండా బృందావనం బయలుదేరాడు. తన దగ్గర చిల్లి గవ్వ లేకపోయినా వాడు వెనుకాడలేదు. ప్రయాణం సుఖంగా సాగకపోతే ఏం మునిగిపోయిందిలే అనుకున్నాడు వాడు. దారి పొడుగునా ధర్మసత్రాలుంటాయి, పడుకునేటందుకు చోటు, కడుపు కింద తిండి దొరకకపోదు. కొన్ని రోజులు ప్రయాణం చేసి కన్నయ్య ఒక రాత్రి ఒక సత్రంలో పడుకున్నాడు. ఆ రాత్రి ఆ సత్రంలో యాత్రికులు బొత్తిగా లేరు. మర్నాడు తెల్లవారుతూనే కన్నయ్య బయలుదేరుతూ ఉండగా సత్రం యజమాని వెనక్కి పిలిచి, ఏమిరా నీ సంచి వదిలి వెళ్ళిపోతున్నావు, ఇంత అజాగ్రత్త అయితే ఎలా అని వాడి చేతికి ఒక సంచి ఇచ్చి, ఇక పద, నాకు వేరే పని ఉన్నది అంటూ వెళ్ళిపోయాడు.
చాలాసేపు కన్నయ్యకు ఏమీ అర్థం కాలేదు. సత్రం యజమాని తన మీద దయకొద్దీ దారిలో తినటానికి పిండి వంటలేమైనా సంచిలో పెట్టి ఇచ్చి ఉంటాడనుకుని మొదట అనుకున్నాడు. కాని సంచి విప్పి చూస్తే అందులో బోలెడంత డబ్బు, కొత్త పంచెలు అవి ఉన్నాయి. మరెవరో సత్రంలో వదిలిపోయిన సంచి తనదనుకొని సత్రం యజమాని తనకిచ్చాడు. ఆయనకు సంచి తిరిగి ఇచ్చేద్దామనుకుంటే సత్రం యజమాని సత్రానికి తాళం పెట్టి ఎటో వెళ్ళిపోయాడు. వెంటనే కాలు సాగించకపోతే సమయానికి పై మజిలీ చేరుకోలేడు. ఈ సంచి మర్చిపోయినవాడు ఎక్కడైనా తటస్థపడి సంచి తనది అని గుర్తిస్తే వాడికి దీన్ని ఇచ్చేస్తాను అనుకుని కన్నయ్య ముందుకు సాగిపోయాడు. అదృష్టవశాత్తు ఆ సాయంకాలమే వాడికి ఒక యాత్రికుల బృందం తగిలింది. వారిలో కొందరు బృందావనానికే పోతున్నారు. కన్నయ్య ఇక తనకు ప్రయాణం సుఖంగా సాగుతుంది కదా అని సంతోషించాడు. యాత్రికులు కొంత దూరం వెళ్ళాక ఒక నది అడ్డంగా వచ్చింది. నది దాటించే పడవ రేవులో ఉన్నది. యాత్రికులందరూ దానిలో ఎక్కి నది దాటి దిగిపోయేటప్పుడు తలా ఒక కాసు పడవవాడి చేతిలో పెట్టారు. కన్నయ్య మటుకు ఏమీ ఇవ్వలేదు. అదేమని పడవవాడు అడిగితే తాను నిరుపేదనని, తన దగ్గర చిల్లిగవ్వ కూడా లేదని వాడు చెప్పాడు. కాని కన్నయ్య తోటి యాత్రికులు సంచిలో అంత డబ్బు గలగలలాడుతుంటే కాని లేదంటావేమిటి అని అడిగారు. ఒకడు చొరవుగా కన్నయ్య చేతి సంచి లాక్కొని విప్పి చూసి, ఇందులో డబ్బులే కాదు మంచి బట్టలు కూడా ఉన్నాయి. మనవాడు చింకి బట్టలు కట్టుకొని డబ్బు లేదంటున్నాడు, పరమలోభిలాగా ఉన్నాడు అన్నాడు. మరికొందరు మంచివాళ్లు దొంగల భయం కొద్దీ కన్నయ్య పేదతనం నటిస్తున్నాడనుకొని, నీకేం పర్వాలేదు, మంచి బట్టలు కట్టుకో, డబ్బు తీసి ధారాళంగా ఖర్చు పెట్టుకో, ఇంతమంది ఉండగా దొంగలేం చేస్తారు అన్నాడు. కన్నయ్య ఏమీ చెప్పలేని స్థితిలో ఉండటం చేత మంచి బట్టలు కట్టుకొని అందరిలాగే డబ్బు ఖర్చు పెడుతూ యాత్ర సాగించాడు. సంచి పోగొట్టుకున్నవాడు ఇక తనకు కనబడతాడన్న నమ్మకం కూడా పోయింది. కన్నయ్య తీర్థయాత్ర చాలా చక్కగా జరిగింది. సంచిలో డబ్బునున్న మటికి చేయవలసిన ఖర్చులన్నీ చేశాడు. బృందావనంలో తాను చూడదలుచుకున్న స్థలాలన్నీ చూసి పరమానందభరితుడయ్యాడు. తాను వచ్చిన పని తృప్తికరంగా నెరవేరిందనిపించాక వాడు తన గ్రామానికి తిరిగి ప్రయాణమయ్యాడు. కన్నయ్య తిరుగు ప్రయాణంలో అదే సత్రం దగ్గర దిగేసరికి అక్కడ ఒక మనిషి వాడి చేతిలోని సంచిని చూసి, అదే నా సంచి, నా బట్టలు కూడా కట్టుకున్నావు, నా డబ్బంతా ఏం చేశావు చెప్పు అని కన్నయ్యను నిలవేశాడు. సంచిలో డబ్బంతా అది వరకే ఖర్చయిపోయింది. ఆ సంచి తనకెలా వచ్చిందో కన్నయ్య చెప్పబోతే ఆ మనిషి వినిపించుకోలేదు.
నువ్వు చెప్పేదంతా నాకు అనవసరం. నా డబ్బు 200 రూపాయలు నాకిచ్చేసాయి, లేకపోతే న్యాయాధికారి వద్దకు నడువు అన్నాడు. విధిలేక కన్నయ్య న్యాయాధికారి వద్దకు వెళ్ళాడు. సంచి పోగొట్టుకున్న మనిషి న్యాయాధికారితో తాను ఫలానా సత్రంలో తన సంచి మర్చిపోయానని, తిరిగి వచ్చి చూసుకుంటే దాన్ని ఎవరో కాజేశారని, ఇప్పుడు ఆ మనిషి దొరికాడని చెప్పాడు. అలాగే కన్నయ్య కూడా తనకు ఆ సంచి దొరికిన వైనము, డబ్బు ఖర్చయిపోయిన వైనము న్యాయాధికారితో చెప్పాడు. ఇద్దరూ చెప్పినది విని న్యాయాధికారి, ఈ మనిషి డబ్బు నీ యాత్రల కింద ఖర్చయినట్లు నువ్వే ఒప్పుకుంటున్నావు కనుక ఆ బాకీ తీర్చడం నీ విధి. నీవు నిరుపేదవు, కష్టజీవివి కనుక నువ్వు 2 ఏళ్ల పాటు ఈ పెద్ద మనిషి దగ్గర పాలెగాడులా పనిచేసేటట్టు, ఆయన నీకు తిండి పెట్టేటట్లు నిర్ణయిస్తున్నాను అన్నాడు. కన్నయ్య ఆ ప్రకారమే 2 ఏళ్లు ఆ పెద్ద మనిషి దగ్గర పనిచేసి రుణ విముక్తి పొందాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, కన్నయ్య ఏ తప్పు చేయటం చేత ఈ శిక్ష అనుభవించాడు? వాడు చేసినది తప్పే అనుకున్నట్లయితే వాడికి యాత్రాఫలం దక్కిందా? ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పలేకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, న్యాయాధిపతి ఎదుటికి రాకపూర్వమే కన్నయ్య తన యాత్రాఫలాన్ని పూర్తిగా దక్కించుకున్నాడు. వాడు కోరిన ఆనందము వాడికి బృందావనంలోనే దక్కింది. 2 ఏళ్లపాటు సంచిగల వాడి వద్ద జీతం లేకుండా పనిచేయమనటము కన్నయ్యకు శిక్షే కాదు. వాడు బుద్ధి తెలిసినప్పటి నుంచి ధనికుడి ఇంట సేవ చేసినా ఒక్క చిల్లిగవ్వ వెనక వేసుకోలేకపోయాడంటే వాడికి జీవితమే ఒక శిక్ష అన్నమాట. 2 ఏళ్లపాటు ఈ మనిషికి పాలెగాడుగా పనిచేయకపోతే ఆ ధనికుడి ఇంటనైనా పొట్టకూడు కోసం వాడు పనిచేయక తప్పదు. అందుచేత న్యాయాధికారి వాడికి విధించినది శిక్షే కాదు, వాడు చేసిన తప్పు కూడా ఏమీ లేదు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు. మరొక కథ. ఈ పురాణ కథ పేరు అష్టావక్రుడు. పూర్వము ఏకపాదుడనే బ్రాహ్మణుడుండేవాడు. ఆయన భార్య పేరు సుజాత. ఏకపాదుడి దగ్గర శిష్యులుండేవారు. ఆయన వారి చేత అంతులేని అధ్యయనం చేయించేవాడు. చాలా కాలానికి సుజాత గర్భవతి అయింది. ఒకనాడు ఆమె గర్భంలో ఉన్న శిశువు ఏకపాదుడితో, ఎందుకు వాళ్ళని అధ్యయనంతో చంపుకు తింటున్నావు? నిద్రాహారాలు కూడా లేక నీ శిష్యులు బాధపడుతున్నారు అన్నాడు. ఏకపాదుడికి కోపం వచ్చింది. అధ్యయనం గురించి వక్రంగా మాట్లాడావు కనుక నువ్వు 8 వంకరలతో పుట్టు అని తన భార్య గర్భంలోని శిశువును శపించాడు.
సుజాతకు ప్రసవకాలం సమీపించింది. ఇంట ఒక్క వస్తువు కూడా లేదు. జనకరాజునడిగి ధనం తెచ్చుకుందామని ఏకపాదుడు వెళ్ళేసరికి అక్కడ వరుణుడి కొడుకు వంది అనేవాడున్నాడు. ఈ వంది రాజసభకు వచ్చిన వారందరినీ వాదానికి పిలిచి తనతో వాదించి ఓడిపోయిన వారందరినీ నీటిలో ముంచివేస్తున్నాడు. ఏకపాదుడికి కూడా ఈ గతే పట్టింది. ఆయన వందితో వాదించి ఓడిపోయాడు. ఆయనను నీటిలో ముంచి ఉంచారు. కాలక్రమాన సుజాత తన అన్న అయిన ఉద్దాలకుడి ఇంట 8 వంకర్లు గల కొడుకును కన్నది. అతనికి అష్టావక్రుడు అని పేరు పెట్టారు. ఉద్దాలకుడికి ఇంచుమించు అదే సమయంలో ఒక కొడుకు కలిగాడు. వాడి పేరు శ్వేతకేతుడు. ధనార్జనకని బయలుదేరి వెళ్ళిన భర్త తిరిగి రాకపోవటంతో సుజాత కొడుకుతో సహా ఉద్దాలకుడి ఇంటినే ఉండిపోయింది. అష్టావక్రుడు మేనమామ ఇంటనే పెరుగుతూ శ్వేతకేతుడితో పాటు గురువు వద్ద చదువుకుంటూ ఉండిపోయాడు. ఒకనాడు అష్టావక్రుడు ఉద్దాలకుడి తొడ మీద కూర్చున్నాడు. ఆ సమయంలో శ్వేతకేతుడు వచ్చి, మా నాయన తొడ మీద కూర్చోవడానికి నువ్వెవడువు? కావలిస్తే మీ నాయన తొడ మీద కూర్చో అని అసూయతో అన్నాడు. ఆ మాటలు విని అష్టావక్రుడు తల్లి దగ్గరికి వెళ్ళి, అమ్మా, మా నాయన ఎక్కడున్నాడు అని అడిగాడు. నాయనా, నువ్వు పుట్టకముందే ఆయన డబ్బు సంపాదించుకుని వస్తానని జనకరాజు దగ్గరికి వెళ్ళి ఇంతవరకు తిరిగి రాలేదు అని తల్లి అష్టావక్రుడితో అన్నది. ఈ మాట వింటూనే అష్టావక్రుడు తన తండ్రిని తీసుకురావటానికి జనకరాజు పట్టణానికి బయలుదేరి వెళ్ళాడు. అక్కడ అతనికి తన తండ్రి వంది అనే వాడితో వాదించి ఓడిపోయాడని నీటి మధ్యన ఉంచబడిన సంగతి తెలిసింది. అష్టావక్రుడు రాజ్యసభకు వెళ్ళి వందిని వాదనకు పిలిచాడు. ఇద్దరూ వాదించుకున్నారు. వాదనలో వంది ఓడిపోయాడు. గెలిచినందుకు బహుమానంగా అష్టావక్రుడు తన తండ్రిని వంది చేత ఓడిపోయిన వారందరినీ కూడా నీటి నుంచి బయటకు తీయించాడు. అష్టావక్రుడికి పెళ్లి ఈడు వచ్చింది. వదాన్యుడు అనే మునికి సుప్రభ అనే కుమార్తె ఉన్నది. అష్టావక్రుడామెను పెళ్లాడగోరి వదాన్యుడి వద్దకు వెళ్ళి తన కోరిక తెలిపాడు. వదాన్యుడు అష్టావక్రుడికి ఒక పరీక్ష పెట్టాడు. నా కూతుర్ని నీకిచ్చి చేయటానికి అభ్యంతరం లేదు గాని ముందుగా నీవు ఉత్తరంగా వెళ్ళి రావాలి అన్నాడు వదాన్యుడు. ఉత్తరంగా ఎంత దూరం వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి అని వదాన్యుణ్ణి అష్టావక్రుడు అడిగాడు. ఉత్తరంగా వెళితే కుబేరుడి అలకా నగరం వస్తుంది. అది దాటిపోతే హిమాలయాల మీద గౌరీ శంకరులు విహరించిన స్థలం వస్తుంది. అది కూడా దాటి ఇంకా ఉత్తరంగా పోతే ఒక స్త్రీ కనిపిస్తుంది. ఆమెను చూసి నువ్వు తిరిగి వచ్చేయి అన్నాడు వదాన్యుడు.
అష్టావక్రుడు ఇందుకు సమ్మతించి ఉత్తరాభిముఖుడై ప్రయాణించాడు. అతను కుబేర నగరాన్ని చేరుకునేసరికి కుబేరుడు స్వయంగా ఎదురు వచ్చి తన ఇంటికి తీసుకుని పోయి ఆతిథ్యమిచ్చాడు. అక్కడ అష్టావక్రుడు రంభ, ఊర్వశి, తిలోత్తములు చేసే నృత్యగాన ప్రదర్శనలు చూస్తూ ఒక సంవత్సరం గడిపి కుబేరుడి వద్ద సెలవు పుచ్చుకొని హిమాలయాల మీదుగా ప్రయాణం చేసి ఒక వనాన్ని చేరుకున్నాడు. ఆ వనం మధ్య ఒక బంగారు భవనము, దాని చుట్టూ అనేక ఇతర భవనాలు ఉన్నాయి. అష్టావక్రుడు బంగారు భవనంలో ప్రవేశించగానే అనేక మంది స్త్రీలు వచ్చి అతన్ని లోపలికి తీసుకుని పోయారు. లోపలి నుంచి అప్సరసలను మించిన అందగత్తెలలో ఒకతి వచ్చి అతనికి ఆతిథ్యమిచ్చింది. ఆ రాత్రి ఆమె అతన్ని మోహపాశంలో బంధించటానికి విశ్వప్రయత్నం చేసింది. కాని అష్టావక్రుడు లొంగక, నేను బ్రహ్మచర్య దీక్షతో ఉన్నవాణ్ణి, నన్ను వదిలేయమని ఆమెను వేడుకున్నాడు. మర్నాడు ఆమె అతడికి తలంటి నీళ్లు పోయించి నన్ను పెళ్లి చేసుకో అన్నది. చూస్తే పసిదానివిలాగా ఉన్నావు, నీ పెళ్ళి నీ తండ్రో నీ అన్నో చేయాలి కదా, నిన్ను నీవే కన్యాదానం ఎలా చేసుకుంటావు? అసలు నీవెవరువో ముందు చెప్పు అని అష్టావక్రుడు ఆమెను అడిగాడు. ఆమె నవ్వి, నేను ఉత్తర దిక్కును, నిన్ను పరీక్షించడానికి వదాన్యుడు నన్ను వినియోగించాడు. పరీక్షలో నువ్వు నెగ్గావు. ఇక ఇంటికి వెళ్ళి సుప్రభను పెళ్లాడి సుఖంగా ఉండు అన్నది. అష్టావక్రుడు తిరిగి వెళ్ళి సుప్రభను పెళ్లాడాడు. ఇతన్ని గురించి మరొక విషయం కూడా పురాణాల్లో ఉన్నది. ఇతను చాలా కాలం నీటిలో ఉండి తపస్సు చేశాడు. ఆ సమయంలో రంభ మొదలైన అప్సరసులు అతని దగ్గరికి వచ్చి తమ ఆటలతోనూ పాటలతోనూ అష్టావక్రుణ్ణి సంతోషపెట్టారు. అతను వారిని ఏదైనా వరం కోరుకోమన్నాడు. మాకు విష్ణువు భార్యలము కావాలని కోరికగా ఉన్నది అని అప్సరసులు అన్నారు. విష్ణువు కృష్ణావతారం ఎత్తినప్పుడు మీరంతా ఆయనకి భార్యలైతారు అని అష్టావక్రుడు వారితో అన్నాడు. అతను నీటిలో నుంచి బయటికి రాగానే వారంతా ఇతన్ని చూసి నవ్వారు. అష్టావక్రుడికి కోపం వచ్చి, కృష్ణుడికి భార్యలయ్యాక మీ భర్త లేని సమయంలో బోయేవాళ్ల చేత మీరు అవమానం పొందుతారు అని అప్సరసలను శపించాడు. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.